సీజ్ సినిమా నేను కూడా నిజమే అనుకున్నా ఆ రోజు చూసి తర్వాత చూసింది ఏంటంటే కలెక్టర్ వెళ్ళాడు అంతకు ముందు మోహన్ అంట బుధవారం వెళ్ళాడు ఆ షిప్ను చూశాడు లోపలంతా పరిశీలించాడు దాని మీద యాక్షన్ అన్నాడు యాక్షన్ అయితే మళ్ళీ ఇల్లు వెళ్ళారు ఎందుకు వెళ్ళారు నాకు అర్థం కాలే కలెక్టర్ వెళ్ళాడు ఒకసారి పరిశీలన చేశాడు దానిలో దొంగ బియ్యం ఉందన్నారు దాన్ని సీజ్ చేయాలన్నారు అయిపోయింది మళ్ళీ ఇల్లు ఎందుకు వెళ్ళారు నాకు అర్థం కాల నాకు మళ్ళీ సీజ్ చే అదేమో ఫ్రంట్ పేజీలో వీడియోలు గందరగోళాలు సినిమా పిక్లో నాకు ఇది చూస్తే ఏమనిపిస్తుంది అంటే ఒకసారి కలెక్టర్ చేశాడు మళ్ళీ ఈ నెల మళ్ళీ చేశాడు నాకు తనికల బరలి సినిమా ఒకటి గుర్తుంది నాకు దానిలో జరగాలి చెల్లి పెళ్ళి మళ్ళీ మళ్ళీ ఇది తంతు మళ్ళీ మళ్ళీ సీజ్ చేస్తారా ఏమైనా అర్థం ఉందా ఇది పరిపాలన అనేది మీకు పరిపాలన అర్థమైందా వాటి ది అడ్మినిస్ట్రేషన్ మీకు తెలుసా రఫ్సీలోకి మీరు వెళ్ళిపోయారు వద్దని చాలామంది అనేటువంటి ప్రయత్నాలు కూడా చేశారు ఇంకో మాట కూడా చెప్తున్నాయి ఇక్కడ ఇవాళ మన నాదేళ్ళ మనోహర్ గారు జనసేన సిద్ధాంతకర్త ఆయన నేను ప్రెస్ మీట్ పెట్టాడు పెట్టి ఏదేదో మాట్లాడేటటువంటి ప్రయత్నం చేశాడు ఏమంటాడంటే ఈ కాకినాడ పోర్ట్ ఐదు సంవత్సరాల్లో విచ్చలవిడిగా బియ్యాన్ని ఎగుమతి చేశారు దొంగ బియ్యాన్ని నేను ఒక మాట ఇక్కడ ప్రజలు కన్ఫ్యూజ్ కాకుండా ఒక మాట చెప్పాలి మన రాష్ట్రంలో కాకినాడ పోర్టు నుంచి పెద్ద ఎత్తున బియ్యం ఇతర దేశాలకు ఎగుమతి అవుతుంది విత్ ది పర్మిషన్ ఆఫ్ ది గవర్నమెంట్ చాలా పెద్ద ఎత్తున మన రాష్ట్రం నుంచే కాదు బియ్యం ఒరిస్సా ఛత్తీస్గఢ్ తెలంగాణ ఇంకా దగ్గర దగ్గరగా ఉన్నటువంటి పోర్టు లేనటువంటి రైస్ పండేటటువంటి ప్రాంతాల నుంచి కూడా బియ్యం వచ్చి ఇక్కడ నుంచి ఎగుమతి అవుతాయి చాలా పెద్ద ఎత్తున ఎగుమతి అయ్యేటటువంటిది కాకినాడ యాంకరేజ్ పోర్ట్ ఎందుకు ఇక్కడ ఇంత బాగా ఎగుమతి అవుతాయి అంటే యాంకరేజ్ పోర్ట్లో ధరలు తక్కువ ఎందుకంటే ప్లాట్ఫామ్ డీస్ డీప్ సీ పోర్ట్ కాదు నడి సంవత్సరంలో ఎక్కడో వెజల్ పార్క్ చేసి ఉంటుంది పడవల్లో పెద్ద పెద్ద పడవల్లో బస్తాలు వేసుకుని అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి ఆ బెదస్లోకి ట్రాన్స్ఫర్ చేస్తారు ప్లాట్ఫామ్ ఛార్జెస్ పడవు ప్రభుత్వం యొక్క సంస్థ యొక్క పోర్ట్ ఇది యాంకరేజ్ పోర్టు దీనిలో అనేక వేల మంది పనిచేస్తుంటారు ఏంటి బియ్యం బస్తాలు దించేవాళ్ళు ఎత్తేవాళ్ళు మళ్ళీ పడవల్లో వేసేవాళ్ళు మళ్ళీ అక్కడి నుంచి తీసుకెళ్ళేవాళ్ళు అక్కడి నుంచి బెడస్లోకి ఎత్తేవాళ్ళు కొన్ని వేల కుటుంబాలు దీని మీద ఆధారపడి పడుగుతూ ఉన్నాయి ఇట్ ఈస్ ఎ వెరీ వెరీ జెన్యున్ బిజినెస్ మధ్యలో పీడిఎస్ రైస్ కూడా దొరబడతాడు స్మగ్లింగ్ వాడిని పట్టుకోవాలి ఇక చేయాల్సింది ఏంటి అక్కడ అధికమైనటువంటి పోర్టులో ఎగుమతులు జరగాలి పీడిఎస్ రైస్ని ఫిల్టర్ చేసి పట్టుకోవాలి ఇది సింపుల్గా చేయాల్సినటువంటి పని అసలు మనోహర్ గారు మొత్తం అంతా ఇక్కడే జరిగిపోతున్నారు మొత్తం స్మగ్లింగ్ అంతా అసలు నాకు ఆశ్చర్యం వేస్తుంది మొన్న పవన్ కళ్యాణ్ గారు చెప్పారు ఆర్థిక స్వస్థ ఏం చేస్తాం వచ్చి కాల్ చేస్తే ఏం చేస్తాం పాకిస్తాన్లో వస్తే ఏం చేస్తాం ఏం పోయగలవా నాకు అర్థం కాలేదు మన పోర్టు గురించి అంత అభద్రతాభావంతో మాట్లాడుతున్నారు పెట్టండి కానిస్టేబుల్స్ మొత్తం మీటర్ దించేయండి మొత్తం టోటల్గా మీటర్ దించేసి బందో పచ్చేయండి మనోహర్ గారు అంటున్నాడు ఎవరిని లోపలికి వెళ్ళలేదంట వీళ్ళే ఉన్నారంట వెళ్ళిస్తారా అరే ఎంతమంది కార్మికులు వెళ్తున్నారు ఎంతమంది కార్మికులు వస్తున్నారు ఇదో టిక్కెట్ పెట్టి చూపిస్తారా పోర్టు నాకు అర్థం కదా నువ్వు పంపించిన రోజు అందరినీ వరుసను క్యూ పెట్టి ఎంత దుర్మార్గం నాకు అర్థం కదా ఇట్ ఈస్ ఎ కంప్లీట్లీ ఫెయిల్యూర్ ఆఫ్ కూటమి ప్రభుత్వం మనోహర్ గారు పూర్తిగా ఫెయిల్ అయిపోయారు అందుకని తోడుగా మన పవన్ కళ్యాణ్ గారిని తీసుకెళ్ళి సినిమాటిక్లో హంగామా చేసి పెద్ద పెద్ద డైలాగులు చెప్పి వారిని వారు దూషించుకుని చేసేటటువంటి కార్యక్రమం చేశారు ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం అదేమంటే కొత్త వాదన ఒకటి తీసుకొచ్చాడు నిన్న అదే ఇవాళ ఒక పచ్చ పత్రికలో మెయిన్ హెడ్డింగ్ ఏమంటాడు ఇది అరబిందోకి ఇచ్చిన తర్వాత ఏది ఈ పోర్ట్ అరబిందో తీసుకున్న తర్వాత పెరిగిపోయిందంట ఏంటి ఈ స్మగ్లింగ్ అరబిందో తీసుకుంది యాంకర్ పోర్ట్ కాదు యాంకరేజ్ పోర్ట్ కాదు కాకినాడ డీప్ సి పోర్ట్ అది రావు గారి దగ్గర ఉండేది దాని నుంచి నలభై ఒకటి పాయింట్ రెండు పర్సెంట్ అరవై ఎనిమిది వాళ్ళు తీసుకున్నారు తీసుకుంటారు నాకు తెలియకూడదు ఈ పెద్ద పెద్ద కంపెనీ షేర్లు అమ్ముకుంటుంటే తీసుకుంటుంటారు అమ్ముకుంటుంటే తీసుకుంటుంటారు ఈయన మనోహర్ లాజీ గారు మెడ మీద కత్తి పెట్టారంట ఏమైనా కేవీరావు గారు ఏమన్నా మీకు కంపెనీ నుంచి ఆయన మాకేం తెలియదండి కత్తి పెట్టారు ఈయన చూసినట్టే రామోజీరావు గారు కూడా షేర్లు అమ్ముకున్నాడు ఎవరు కత్తి పెడితే అమ్ముకున్నాడు చెప్పండి నాకు అర్థం కదా నలభై ఒకటి పాయింట్ రెండు పర్సెంట్ అరబిందోకి వస్తే దట్టు నాట్ ఏ యాంకరేజ్ పోర్ట్ డీప్ సీ పోర్ట్ దానిలో వెరీ లిటిల్ వెరీ లిటిల్గా మాత్రమే రైస్ ఎక్స్పోర్ట్ అవుతాయి అక్కడ నుంచి చాలా తక్కువగా ఎందుకంటే ఖరీదు ఎక్కువ కాబట్టి లోడేజ్ ఛార్జెస్ ప్లాట్ఫామ్ ఛార్జెస్ పడతాయని ఆయన చెప్పాడు ఈ యాంకరేజ్ పోర్ట్లో పదమూడు పద్నాలుగు వెదర్స్ ఉంటే మీద కలిసి ఒక పదహారు ఉంటాయి అంటే రెండు రెండు ఇక్కడ ఇక్కడ పద్నాలుగు పదమూడు వెదర్స్ ఉంటాయి అక్కడ రెండు వెదర్స్ ఉంటాయి మొత్తం జరిగేది యాంకరేజ్ పోర్టులో వాళ్ళు వచ్చిన తర్వాత చాలా పెద్ద ఎత్తున జరిగిపోయిందంట స్మగ్లింగ్ అంతా కూడా ఎందుకు మాట్లాడుతున్నాను నాకు అర్థం కదా ఐదు మాసాల నుండి ఆరో మాసంలో ప్రవేశించి అధికారం మీ చేతిలోకి వచ్చి మొత్తం అంతా నడిపే యంత్రాంగం అంతా మీ చేతిలో ఉండి మా మీద పడేటటువంటి ప్రయత్నం చేయడం చాలా దురదృష్టకరమైన మనవి చేస్తున్నా అరవిందో ఎవరిది చెప్పాలి లోతుగా ఆలోచన చేయాలి లోతుగా విచారణ జరపాలి జరుపు ఎప్పుడు కాదన్నాడు కేంద్రంలో నువ్వే రాష్ట్రంలో నువ్వే బాగా లోతుగా విచారణ జరపండి విచారణ జరిపి దోషుల్ని పట్టుకోండి ఎవరు కాదన్నారు ఎందుకు మీరు ఈ ఉపన్యాసాలు చెప్తున్నారు అసలు మీరు నుండి ప్రశ్నించడానికి నాకు అర్థంగా మేము కదా ప్రశ్నించాల్సింది మాకు అప్పుడప్పుడు కన్ఫ్యూజ్ అవుతుంది అధికారం వాళ్ళ మేము ఆయన ప్రశ్నిస్తున్నాడు ఎవరు నాయన మనోహర్ గారు ప్రశ్నిస్తున్నాడు పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నిస్తున్నాడు అధికారంలో ఉంది మూడునైనా ఒకరు ఉప ముఖ్యమంత్రి ఇంకో ఆయన పౌర సరఫరా శాఖ మంత్రి వీళ్ళెళ్ళి కాకినాడలో ప్రశ్నిస్తున్నారు ఏమిటి అన్యాయం పీడిఎస్ రైస్ ఎందుకు వెళ్తుంది ఎవరు అడుగుతున్నావు స్వామి నీ పోస్టులు ఉన్నాయి అక్కడ నీ ఆధీనంలో ఉంది ఒక పెద్ద డ్రామా చేతగాని తనం ఎదుటి వాటి మీద మాట్లాడేటటువంటి మాటలు మాట్లాడేటటువంటి ప్రయత్నం మీరు చేస్తున్నారు నేను నిన్న కూడా చెప్పా కాకినాడలోనే ఉంటాడు మన పౌర సరఫరా శాఖ మంత్రి ఎందుకంటే కలెక్షన్ కోసం నేను అంటున్నారు ఫుల్ కలెక్షన్ నేను మొన్న చెప్పాగా రెండు వందల కోట్ల రూపాయలు రైతులకి రైతులు కాదు మిల్లర్స్కి రిలీజ్ చేశారు ఎయిట్ పర్సెంట్ కనుక కొట్టేశారు ఇది ఏ మిల్లు నేనే చెప్తారు ఇది నా ఆరోపణ సమాధానం చెప్పండి సమాధానం చెప్పడం సమాధానం చెప్తే తీసుకోమంటే కదా అని మిల్లర్స్ అందరూ వచ్చే పరిస్థితి ఉంటుంది ఆయన అంటాడు అసలు ఈ కాకినాడ పోర్ట్ నుంచి గత మూడు మాసాల్లో గత మూడు సంవత్సరాల్లో ఎన్ని లక్షల మెట్రిక్ టన్నులు ఉత్పత్తి అయిందో చెప్తే మీరు ఆశ్చర్యపోతారు ఒక కోటి ముప్పై ఐదు లక్షల మెట్రిక్ టన్నులు కాకినాడ పోర్ట్ నుంచి వెళ్ళింది అది ఎంత అంటే నలభై ఎనిమిది వేల ఐదు వందల ముప్పై ఏడు కోట్ల ఖరీదు చేసేటటువంటిది ఈ గత మూడు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన వెళ్ళింది ఇది అన్యాయం అక్రమం అన్యాయం ప్రజలు ఆశ్చర్యపోతున్నారు అని నేను ఇంకోటి చెబితే అందరూ ఆశ్చర్యపోతారు పవన్ కళ్యాణ్ గారు కూడా ఆశ్చర్యపోతాడు మన మనోహర్ కూడా ఆశ్చర్యపోతాడు అంటే వాళ్ళిద్దరు ఆశ్చర్యపోవడానికి వాళ్ళు తెలియకపోతే కదా తెలిసే ఉంటుంది అందుకని ఆశ్చర్యపోరేవని నాకు అనుమానం అదేంటి తెలుసా మీకు మొత్తం ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో కాదు ఈ దేశంలోనే రైస్ ఎక్స్పోర్ట్ చేసేటటువంటి కంపెనీ ఏదైనా ఉంది అంటే దేశంలో థర్డ్ ప్లేస్లో ఉన్న కంపెనీ ఒకటి ఉంది మన రాష్ట్రంలో నెంబర్ వన్ ప్లేస్లో ఉన్నటువంటి కంపెనీ ఒకటి ఉంది దాని పేరు పట్టాభి ఆగ్రో పట్టాభి ఆగ్రో ఎవరిదో ఇది పయ్యావుల కేశవులు గారి విఎంకుడిది పయ్యావుల కేశవులు గారు ఎవరో తెలుసు కదా మీ సహచరం మంత్రి ఫైనాన్స్ మినిస్టరు ఆయన విఎంకుడు మొత్తంలో నెంబర్ వన్గా ఆంధ్ర రాష్ట్రం నుంచి బియ్యా ఎగుమతి చేసినటువంటి గొప్పవాడు ఇంకోటి కూడా చెప్తున్నా మొన్న మీరు స్టెల్లా అనే దానిలో పట్టుకున్నారు కదా కలెక్టర్ గారు వెళ్ళి సీజ్ చేశాడు స్టెల్లా అనేటువంటి వెజలు పట్టుకున్నారు ఇదే గొడవ ఇవాళ మీరు డీప్ సీలో ఉంది ఒకటి ఎంవి కనస్టర్ వెజల్ పేరు దానిలో నలభై రెండు వేల ఐదు వందల మెట్రిక్ టన్నులు ఆల్రెడీ పట్టాభి వాళ్ళు లోడ్ చేశారు ఇంకా కొంత లోడ్ చేయాలి రఫ్సీ ఉంది కాబట్టి లోడ్ చేయటం లేదు ఈ రఫ్సీ కొద్దిగా తగ్గిన తర్వాత అది కూడా లోడ్ చేసి దాన్ని ఎగుమతి చేయబోతున్నారు నైజీరియాకి నా ఆరోపణ చెప్తున్నా దీనిలో టోటల్గా పీడిఎస్ వైస్దే నేను ఆరోపణ చేస్తున్నా పవన్ కళ్యాణ్ గారు నువ్వు తమరు నువ్వండి బాబు తమరు నాదేళ్ళ మనోహర్